ఏటి ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఎవరెంత ఎత్తుంటే అంత ఎత్తు కనిపిస్తారా? అవునండి బాబు, ఇది నిజమండి. ఏమండోయ్, అందరికీ నమస్కారం అండి. నేను మీ teluguintiabbayigodavarijilla. ఈ ఆలయం విశేషాలు చెప్పుకోవాలంటే మన వెంకటేశ్వర స్వామి వారికి tholitirupati, అసలు మన తిరుపతి అయితే ఫస్ట్ ఇదే అండి. ఆ చరిత్ర కూడా మీకు ఫుల్ వీడియో అయితే చేసి మన YouTube, instagram లో కూడా అప్లోడ్ చేస్తాను నేను. మరి ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ గురించి మన ఛానల్ అయితే ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి. ఈ ఆలయం సామర్లకోటకి పదమూడు కిలోమీటర్ల దూరంలో, అలాగే కాకినాడ మహానగరానికి అయితే ఇరవై ఐదు కిలోమీటర్ల సమీపంలో ఉంది. ఈ ఆలయం విశేషాలు చెప్పుకుంటే మరి ఇక్కడ చిన్నపిల్లలకి చిన్నపిల్లలు కానీ పెద్దవారికి పెద్దవారు కానీ ఎవరు హైట్ తగ్గట్టు వాళ్ళ హైట్కి వెంకటేశ్వర స్వామి కనిపిస్తారు. ఇక్కడ ఈ ఆలయం ప్రత్యేకత ఇది. మరి మా బాండు బాబు నేనైతే మరి ఈ రోజు వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుందామని చాలా మంది భక్తులు అయితే వస్తూ ఉంటారు. మనం సాయంత్రం వేళ వచ్చినందుకు అయితే కొంచెం క్రౌడ్ తక్కువగా ఉంది, కానీ లేకపోతే ఈ రోడ్లు మాత్రం అసలు ఎక్కడ ఖాళీ ఉండదు. ఇదండి సంగతి. వీడియో కనుక నచ్చితే ఓం namovenkatesha అని కామెంట్ చేయండి, వీడియోని ఒక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.